Hi hello, welcome to V S R Telugu vlogs. ఇవాళ వచ్చేసి మనం murmuraladdu చేస్తున్నాము. మీకు కూడా లడ్డు అనేది ఇలానే రావాలంటే ఈ వీడియో అనేది ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ముందుగా murmuraladdu చేసుకోవడానికి ఇలాంటిది ఒక పెద్ద గిన్నె తీసుకొని ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆన్ చేసుకొని గిన్నెనైతే ఒక టూ మినిట్స్ మనం వేడి చేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక కప్పు బెల్లాన్ని అయితే వేసేసుకోవాలి. ఒక కప్పు బెల్లం వేసుకున్న తర్వాత లైట్గా వాటర్ వేసుకోవాలి. ఇది వచ్చేసి వాటర్ ఒక టూ టేబుల్ స్పూన్స్ ఉంటుంది. ఇలా మనకి బెల్లం మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయినా యాడ్ చేసుకోండి. మనకి murmuraladdu చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టదు అండ్ మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఉండదు. మనం ఇవి వచ్చేసి మినిమం ఒక త్రీ టు ఫోర్ డేస్ వరకు అయితే స్టోర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి పాకం అనేది స్టార్ట్ అవుతుంది రావడము. మనం ఒక టూ మినిట్స్ వెయిట్ చేసినట్లయితే మనకి పాకం కూడా వచ్చేస్తుంది. మనకి ఇక్కడ పాకం అయితే రెడీ అయిపోయింది. మనకు వచ్చేసి పాకం ఇలా రావాలి. నేను మీకు అయితే చూపిస్తాను. మనం ఒక గిన్నెలోకి వాటర్ వేసుకొని మనం తయారు చేసుకున్న పాకాన్ని వేసుకున్నట్లయితే మనకు వేసిన వెంటనే ఇలా గడ్డలాగా రావాలి. చూసారు కదా, సౌండ్ ఇలా వచ్చినట్లయితే మనకి murmuraladduకి పర్ఫెక్ట్ పాకం అనేది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనకి పాకం రెడీ అయిపోయింది కదా. మనం తీసుకున్న ఒక కప్పు బెల్లానికి మూడు కప్పుల మురమురాలు వేసుకోవాలి. ఇది మనకి లడ్డు పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం వచ్చేసి ఎక్కువ తక్కువ అనేది యాడ్ చేసుకోవద్దు. కరెక్ట్ మనం క్వాంటిటీ వైజ్గా చేసుకున్నట్లయితే మనకి లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఒకసారి అయితే బాగా అంటే బాగా కలిపేసుకోవాలి. ఇలా మనకి తయారైన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక స్టీల్ ప్లేట్ అయితే తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా ఆయిల్ వేసుకొని మొత్తంగా అయితే రబ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. మనము మురమురాలను వచ్చేసి బెల్లం పాకంలో పట్టించి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు మనం ఉండైతే చుట్టుకోవాలి. ఇలా నార్మల్ వాటర్ తీసుకొని టూ హ్యాండ్స్కి రబ్ చేసి వేడిగా ఉండంగానే కొద్ది కొద్దిగా తీసుకోవాలి. మనం డైరెక్ట్ తీసుకున్నట్లయితే కాలుతుంది. ఇలా తీసుకొని జస్ట్ ఇలా ఉండ చుట్టుకోవాలి.
ఇలా మనకి ఎన్ని లడ్లు వస్తాయో అన్ని చేసుకోవాలి. నేనైతే చిన్నగా అయితే చేస్తున్నాను, పిల్లలు ఈజీగా తింటారు కదా. చూసారు కదండి, ఎంతో సింపుల్గా అయితే మనం murmuraladdu అయితే తయారు చేసేసాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్లో videos మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching.